పశ్చిమ నియోజకవర్గంలోకి కొత్త వాళ్లు వచ్చి నియోజకవర్గాన్ని సింగపూర్ని చేస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. గురువారం స్థానిక నలభై నాలుగో డివిజన్ నాలుగు స్తంభాల సెంటర్ కొండపై భాగంలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి దుర్గారావుల ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలోకి అతిథులు వచ్చి నోటికి వచ్చినట్లు వాగ్దానాలు చేస్తున్నారని నియోజకవర్గాన్ని సింగపూర్లో మారుస్తారనడం సాధ్యమేనా అని అన్నారు. మాజీ మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లు పూర్తి స్థాయిలో అభివృద్ధి పరిచారని అదే స్ఫూర్తితో ప్రజల వద్దకు వెళ్తుంటే ప్రజలు రాబోయేది జగనన్న రాజ్యం, జగనన్న ప్రతి కుటుంబానికి మేలు చేశారని జరగబోయే ఎన్నికల్లో జగనన్న నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు కైవసం చేసుకోవడం ఖాయమని ప్రజలు ఘంటాపథంగా చెప్తున్నారని అన్నారు. పశ్చిమానికి అతిథులు వచ్చిన వారు ఈ నాలుగు రోజులు ప్రజలను పలకరించి మళ్ళా ఢిల్లీలో మకాం వేస్తారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న డైరెక్టర్లు, వివిధ డివిజన్ల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ గారైన మైలవరపు రత్నకుమారి గారు అలాగే మైలవరపు దుర్గారావు గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కొండపై ప్రాంతం వెళ్ళి కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకుని ముందుకెళ్తున్నాం. మరి ఈరోజు కొత్త కొత్త డ్రామాలు, కొత్త కొత్త మనుషులు వచ్చేసి ఏదేదో గ్రాఫిక్స్ చూపించేస్తున్నారు. ఇక్కడ సింగపూర్ చేసేస్తాం, మలేషియా చేసేస్తాం అని చెప్పేసి ప్రజలకి డబ్బుతో కొనేస్తాం, అందరూ మాకు ఓట్లేసి గెలిపించేస్తారు, మేము మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతాం, ఢిల్లీ వెళ్ళిపోయి మళ్ళీ మా కార్యకలాపాలు సాగిస్తూ ఉంటాం, మేము బ్యాంకులు గింకులు అన్నీ ఎక్కడ ఉన్నాయో ఆంధ్రాలో కూడా సమకూర్చేసి మేము ఆ బ్యాంకుల ద్వారా జనాలకి దోచుకునే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ ఈరోజు ప్రజలు ప్రజల్లో ప్రజల మధ్యలో ఉండే నాయకుడు కావాలి, అలాగే ప్రజల్లో మమేకమైన వాళ్ళు కావాలి. కానీ ఏ రోజు ఒక కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ చేయని వ్యక్తులు కూడా వచ్చేసి ఈరోజు మేము అది చేసేస్తాం ఇది చేసేస్తామని చెప్తున్నారు. గతంలో చంద్రబాబు ఇలాంటి కారు కూతలు ఎన్నో కూశారు, కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఆయనకి గట్టిగా బుద్ధి చెప్పారు. రానున్న కాలం కూడా చంద్రబాబు నాయుడికి ఆయన కూటమికి గట్టిగా బుద్ధి చెప్తారు. ఎవరు ఎన్ని చెప్పినా ఏదో డబ్బులతో డబ్బుతో ప్రలోభాలు చేసి నాయకుల్ని కార్యకర్తల్ని ఏదో కండవాలు వేసేసి మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని పక్కన కూర్చోబెట్టేయడం, వాళ్ళతో మీటింగ్లు ఏర్పాటు చేయడం, ఎవరు ఎన్ని చేసినా ప్రజలు ప్రజల ఆశీర్వాదం జగనన్న మీద ఉంది. అలాగే జగనన్న ప్రజలకి ఎంతో మేలు చేసి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి ఈరోజు వెళ్ళి ఓటు అడగండి అని చెప్పేసి మమ్మల్ని పంపించడం జరిగింది. ప్రతి గుమ్మంకి వెళ్ళి మేము అడుగుతుంటే స్వచ్ఛందంగా వాళ్లే ముందుకొచ్చి బ్రహ్మరథం పడుతున్నారు. తప్పకుండా ఈ యొక్క ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం ఖాయం. పశ్చిమ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీగా గెలవబోతున్నాను నేను. ఆ దేవుడి దయ, ఈ యొక్క ప్రజల ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలుస్తానని, అలాగే మా ఎంపీ గారైన కేశినేని నాని గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తారు. తప్పకుండా అందరి సహాయ సహకారాలు అందుకొని ముందుకెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించమని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ నేను స్థానికుడిని, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. మళ్ళీ జగనన్న పాలన యథాతథంగా కొనసాగుతాయి. వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, సచివాలయ వ్యవస్థ కానివ్వండి, అందరూ ఏది ఏదైతే జగనన్న పాలన కొనసాగిందో అదే విధంగా కొనసాగుతాయి. కొండ పై ప్రాంతం ఉన్న వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు తీసుకెళ్ళి ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. తప్పకుండా ప్రజల మధ్య ఉంటుంది. ఇది ప్రజా సంక్షేమ పాలన. మీ ప్రజా సంక్షేమ పాలనకి మీరందరూ తోడుగా ఉండాలి. జగనన్నకి మళ్ళీ మద్దతు పలికి జగనన్నకి సీఎం చేయాలని చెప్పేసి తద్వారా నాకు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా బలపరిచిన జగనన్నను జగనన్న నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా బలపరిచారు. నాకు కూడా మీ ఆశీర్వాదంతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించమని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నలభై నాలుగో డివిజన్లో కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి గారి ఆధ్వర్యంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు, అలాగే కేశినేని నాని గారు వారి యొక్క అభ్యర్థిని ఓటేయమని చెప్పి ప్రజల్ని కోరడం కోసం ఈరోజు నలభై నాలుగో డివిజన్ నాలుగు స్తంభాల సెంటర్లో మరి పర్యటించడం జరిగింది. మరి ప్రతి గుమ్మం ఎక్కగానే ప్రతి ఒక్కరు కూడా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా, అవ్వాతాతలు అందరూ కూడా జగన్ గారికి ఓటు అయిపోతే ఇంకెవరికి వేస్తామయ్యా ఓటు, మీరు ఎందుకు రావడము అని చక్కగా మాకు ముందు వచ్చి మమ్మల్ని ముందుగా వచ్చి వాళ్ళే తెలియజేస్తుంటే చాలా సంతోషకరంగా ఉంది. రేపు రానున్న కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నినాదం ఏదైతే ఉందో one seventy five one seventy పక్కా గెలుస్తామని చెప్పి ఈ యొక్క ప్రజల యొక్క ఆదరణ చూస్తుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుందని చెప్పి మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలోని అనేకమైన డివిజన్, ప్రతి డివిజన్లో కూడాను గతంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వంలో పశ్చిమ నియోజకవర్గంలో అత్యధికంగా మరి డెవలప్ చేసుకోవడం జరిగింది. అలాగే రేపు షేక్ ఆసిఫ్ గారిని కూడా గెలిపించుకుంటే ఇంకా రానున్న కాలం మళ్ళీ ఎక్కువగా డెవలప్మెంట్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి పగటి ఆశగాళ్ళు చాలామంది వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు రోజుకో పూటకో యాస వేసుకొని వస్తున్నారు. ఏదో మేనిఫెస్టోలు అంటే వాళ్ళు లోకల్ మేనిఫెస్టో అంటే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయలేరు, కానీ పశ్చిమ నియోజకవర్గం మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తున్నారంట. పనికి మాలినటువంటి ఢిల్లీలో ఉన్నవాడికి మేనిఫెస్టోలు ఏంటండి? ఈరోజు విజయవాడలోని పశ్చిమ నియోజకవర్గంలో అత్యధికంగా మేము డెవలప్ చేసినటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇవాళ హెల్త్ విషయం చూసుకుంటే ఐదు హెల్త్ సెంటర్లు కట్టాం పశ్చిమ నియోజకవర్గంలో, అలాగే పదకొండు వాటర్ ట్యాంకులు కట్టాం, అలాగే సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, మెట్ల మార్గం కొండ ప్రాంతంలో అనేకమైనటువంటి మెట్ల మార్గాలు వేసాం, డ్రైనేజీ వ్యవస్థని, అలాగే స్ట్రీట్ లైట్ని, అనేకమైన మౌలిక వసతులు అందజేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ని ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారు. ఇలాంటి బూటక మాటలు ఇవాళ ఇవాళ ఇక్కడ ఉండి రేపు ఢిల్లీలో ఉన్న వ్యక్తుల్ని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా లోకల్ వ్యక్తిని కోరుకుంటున్నారు. దాంట్లో ఆసిఫ్ గారిని మీకు ఎందుకని మీరు ఇంట్లో కూర్చున్న గెలుస్తారని ప్రతి ఇంటికి వెళ్ళగానే వాళ్ళ యొక్క ఆశీస్సులు అందచేయడం చాలా సంతోషంగా ఉంది. రేపు రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఈ యొక్క సచివాలయ వ్యవస్థ కానీ, అలాగే అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, ఇది పేద ప్రజల యొక్క ప్రభుత్వం, ఇది ప్రజల కోసం పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని పేద ప్రజలే ఆదరిస్తారు. ఇదే వాళ్ళ పేదలకు పెత్తందారులకు యుద్ధం అనేది ఇది నిజంగా ఇక్కడ జరుగుతుంది. ఇవాళ పెత్తందారులు ఎక్కడి నుండో సింగపూర్ నేను చేస్తాను, అవి చేస్తానన్నారు. అసలు విజయవాడలో ఏనాడు ఉన్నారు? ఎప్పుడైనా ప్రజల్లో తిరగడం తెలుసా? ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఏ డివిజన్ ఎక్కడుందో తెలియని అభ్యర్థిని ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి ప్రజలకి నమ్మపలికి మోసం చేసి నమ్మించి మోసం చేద్దామనే ఉద్దేశంతో ఇవాళ సుజనా చౌదరి గారు చెప్తున్నారు. ఆయన నిరంతరం బ్యాంకుల దోపిడీ దోపిడీ చేయడంలో మంచి ఎక్స్పర్ట్. అలాంటి పేద ప్రజల యొక్క బ్యాంకుల్లో రుణాలు దాచుకుంటే ఆ డబ్బులు తీసుకెళ్లి వాళ్ళకి లోన్ల రూపంగా ఇస్తే అవన్నీ కూడా దోసుకొని పేద ప్రజలు మోసం చేస్తున్నటువంటి వ్యక్తి సుజనా చౌదరి. అలాంటి వ్యక్తిని రేపు మే పదమూడవ తారీఖున ఓట్ల ద్వారా చొప్పుతో కొట్టే విధంగా తీర్పు చెప్తారని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆశీస్సులు అందజేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు నలభై నాలుగో డివిజన్లో పర్యటిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసేదాకా మీ అందరం కూడా రేత్రి పగలు కష్టపడి ఆయన ముఖ్యమంత్రి చేసుకునే విధంగా ప్రతి ఒక్క పేద ప్రజలకు అందు అందుబాటు విధంగా మేము ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తాం.